మానసికోల్లాసానికి క్రీడలు దోహదపడతాయని, మంచి క్రీడాకారులు రాణించి ఉన్నత శిఖరాలను అధిరోహించాలని నారాయణ విద్యా సంస్థల జనరల్ మేనేజర్ వేమిరెడ్డి విజయ భాస్కర్ రెడ్డి అన్నారు. శుక్రవారం నగరంలోని స్థానిక ఏసీ సుబ్బారెడ్డి స్టేడియంలో రాష్ట్ర బాల్ బ్యాడ్మింటన్ అసోసియేషన్ అధ్యక్షులు ముక్కల ద్వారకానాథ్ నేతృత్వంలో యోనెక్స్ సన్ రైజ్ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న బ్యాడ్మింటన్ ఛాంపియన్షిప్ 2025 పోటీలను విజయ భాస్కర్ రెడ్డి టిడిపి రాష్ట్ర నేత కోటంరెడ్డి గిరిధర్ రెడ్డితో కలిసి ప్రారంభించారు. ఈ సందర్భంగా బ్యాడ్మింటన్ క్రీడాకారులను ఉద్దేశించి మాట్లాడుతూ విద్యార్థులు చదువుతో పాటు క్రీడలు కూడా రాణించాలన్నారు. విజేతలుగా నిలిచిన యువకులకు భవిష్యత్తులో ఉద్యోగ ఉపాధి అవకాశాలు లభిస్తాయన్నారు. ముక్కాల ద్వారకానాథ మాట్లాడుతూ యోనెక్స్ సన్ రైజ్ సంస్థ సహకారంతో సబ్ జూనియర్ అండర్ 15 బాలురు బాలికలకు బ్యాడ్మింటన్ ఛాంపియన్షిప్ 2025 పోటీలు నిర్వహిస్తున్నామన్నారు. క్రీడాకారులుగా రాణించేందుకు ఇటువంటి వేదికలు దోహదపడతాయని ముక్కాల తెలిపారు. ఈ కార్యక్రమంలో పలువురు నగర ప్రముఖులు, తెలుగుదేశం పార్టీ ముఖ్య నేతలు పాల్గొన్నారు.
At Nellore from 21 to 24 August Open.
ఛాంపియన్షిప్ని ప్రారంభోత్సవానికి విచ్చేసినటువంటి గౌరవనీయులు వివిఆర్ఎన్ గారికి, గిరన్న గారికి, అంకం చౌదరి గారికి మరియు జిల్లా అసోసియేషన్ సభ్యులందరికీ కూడా హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా కూడా అన్ని జిల్లాల నుంచి ఇక్కడికి విచ్చేసినటువంటి క్రీడాకారులందరికీ నా శుభాశీస్సులు తెలియజేస్తా ఉన్నా. ముఖ్యంగా మారుతున్నటువంటి కాలానుగుణంగా మనం ఎన్నో మార్పులు చూసాం, ఎంతో ఆధునికతను మనం చూస్తూ వస్తున్నాం. కానీ అవన్నీ కూడా పక్కన పెట్టి గతంలో పూర్వంలో ఏ విధంగా అయితే క్రీడల కోసంగా ఒక క్రమశిక్షణతోటి, ఒక నిబద్ధతతోటి ఏదైతే గ్రౌండ్స్ని, కోర్ట్స్ కాడికి పిల్లలు వచ్చే ఒక క్రమశిక్షణతో కానీ, మంచి ఆట తీరు కానీ, అదేవిధంగా క్రమశిక్షణతో కానీ ఈ యొక్క కోచింగ్ తీసుకొని వాళ్ళ ప్రతిభను ఏదైతే ఇమిడింపు చేసుకోవడానికి చేస్తున్నటువంటి టోర్నమెంట్స్ అన్నీ కూడా వాళ్ళ భవిష్యత్తు కోసం ఖచ్చితంగా ఈరోజు జిల్లా స్థాయి కానీ, రాష్ట్ర స్థాయి కానీ, జాతీయ స్థాయి కానీ ఆంధ్రప్రదేశ్ బ్యాడ్మింటన్ అసోసియేషన్ ఈ జిల్లాలో, రాష్ట్రంలో ఉన్నటువంటి క్రీడాకారులందరికీ కూడా ఎప్పుడు అండగా ఉంటుంది. మేము పిల్లలందరినీ కోరుకునేది ఒకటే, క్రమశిక్షణతో కూడినటువంటి శిక్షణ మీరు ఎప్పుడూ కూడా మరవకుండా మీరు మీ పట్ల ఒక శ్రద్ధతో మీరు ముందుకు నడిచినట్టయితే ఆంధ్రప్రదేశ్ బ్యాడ్మింటన్ అసోసియేషన్ కానీ, నెల్లూరు జిల్లా బ్యాడ్మింటన్ అసోసియేషన్ కానీ మీకు ఎప్పుడు వెన్నుదన్నుగా ఉంటుందని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ పాల్గొనబోతున్నటువంటి క్రీడాకారులందరికీ కూడా హృదయపూర్వకంగా అభినందనలు.
మన నెల్లూరు జిల్లాలో నెల్లూరులో రూరల్ నియోజకవర్గంలో ఉన్న ఏసీ సుబ్బారెడ్డి స్టేడియం నందు State level under 15 badminton competitions state లెవెల్లో మన ఆర్యవైశ్య సంఘ రాష్ట్ర అధ్యక్షుడు, స్టేట్ బ్యాడ్మింటన్ స్టేట్ ప్రెసిడెంట్గా ఉన్న ముక్కాల ద్వారకనాథ్ గారి ఆధ్వర్యంలో ఫినిక్స్ వారి స్పాన్సర్షిప్ ఈరోజు నెల్లూరులో మన ఏసీ సుబ్బారెడ్డి స్టేడియంలో ఈరోజు అండర్ 15 బ్యాడ్మింటన్ టోర్నమెంట్స్ ప్రారంభించడం జరిగింది. దానికి రూరల్ ఎమ్మెల్యే గారి తరఫున రూరల్ గిరిధర్ రెడ్డి గారు, సిటీ తరఫున మన మంత్రి గారు పొంగూరు నారాయణ గారి తరఫున నేను వచ్చి ఈరోజు దాన్ని ప్రారంభించడం జరిగింది. ఈ టోర్నమెంట్స్ ఇక్కడ ఫైనల్స్ ఇక్కడ జరగడం అనేది చాలా ఆనందదాయకం. ఇక్కడ నుంచి స్టేట్ లెవెల్ ఫైనల్స్ అయిపోయిన తర్వాత వాళ్ళు నేషనల్ లెవెల్లో టోర్నమెంట్స్కి ఇక్కడి నుంచి సెలెక్ట్ అయిపోవడం అనేది మన నెల్లూరుకి గర్వకారణంగా నేను ఫీల్ అవుతున్నాను. ఈరోజు ఈ అవకాశం ఇచ్చిన మన ముక్కాల ద్వారకనాథ్ గారికి, అదేవిధంగా రామ్ చౌదరి గారికి, అదేవిధంగా స్టేట్ లెవెల్ నుంచి వచ్చిన కోచర్స్కి, అది ఆల్ అన్ని డిస్ట్రిక్ట్ నుంచి వచ్చిన ఆల్ ప్లేయర్స్కి అందరికి కూడా నేను వాళ్ళు నేషనల్ లెవెల్లో మన జిల్లా వాళ్ళు కూడా సెలెక్ట్ అయ్యే రకంగా ఉంటారని ఆశిస్తూ, సెలెక్ట్ కావాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన నాకు మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.